నేను కూడా తనతో విడిగా ఆఫ్లైన్ మాట్లాడాను. అంటే తను మీడియా ముఖంగా రావడానికి ఇష్టపడట్లేదు, కానీ ఏం జరిగిందంటే అసలు ఆ రోజు నేను లేనే లేదు, అంతకు ముందు రోజు ఉన్నాను, కానీ ఇంట్లో నేను చేసిన బిర్యానీ వీడియో కూడా ఫేక్ అన్నారు అని చెప్పి తన నిజాయితీని ప్రూవ్ చేసుకోవడానికి అనేక నానా తిప్పలు పడ్డారు హేమ గారు.
నిజాయితీని అంటే ఆవిడ రేవ్ పార్టీలో ఆవిడ ఉన్నారు అనే వార్త బయటకు వచ్చినప్పుడు ఆవిడ నేను లేను అని, నిజానికి ఆ వార్త బయటకు రావటానికంటే ముందే ఈవిడ ఈ వీడియో పోస్ట్ చేశారు. అంటే సోషల్ మీడియాలో ఆవిడ వీడియో పోస్ట్ చేయకుండా ఉండి ఉండాల్సింది. అంటే సైలెంట్గా ఉండి ఉంటే ఆవిడకి చాలా అవకాశం ఉండి ఉండేది కోర్టులో. అంటే ఎందుకు ఇది ఓపెన్గా ఎందుకు చెప్తున్నారు ఈ పేర్లు, తన పేరు కూడా ఎందుకు ఓపెన్గా రివీల్ చేయాలి?
అవును.
అలాగే ఈ ఆవిడకి సంబంధించిన ఏ వ్యవహారం అయినా స్ట్రైట్గా ఆవిడతో మాట్లాడచ్చు, ఎందుకు మీడియాలో పోజ్ అవుతోంది ఇదంతా అనేది కూడా ఒక ఇష్యూనే. అలా ఆవిడ సైలెంట్గా ఉండుంటే ఆవిడకి చాలా హక్కులు దొరికేవి.
అవును.
అవన్నీ వదిలేసుకుని ఆవిడ ఓపెన్ అయ్యారు మొదటే.
అవును.
ఓపెన్ అయ్యి నేను లేను, అనవసరంగా నేనేదో ఇంట్లో ఉన్నాను, బిర్యానీ చేస్తున్నాను, ఈ వీడియోలన్నీ ఆవిడ పంపు చేశారు. ఇప్పుడు నాకే సంబంధం లేదు, నాకు మీద నెగిటివ్ వచ్చేసింది ఆ రిపోర్ట్ అని మొదట ఆవిడ ఇంకో మాట అన్నారు, అసలు నేను ఎవరికి ఏ శాంపుల్ ఇవ్వలేదు అని మొదలుపెట్టారు ఆవిడ. ఆ తర్వాత వెళ్ళి శాంపిల్స్ ఇచ్చామని చెప్పి ఇంకొక వీడియో బయటకు వచ్చింది. ఆ శాంపిల్స్ ఇచ్చిన దాని మీద ఇప్పుడు ఈ ఛార్జ్షీట్లో పేరు పెడుతూ వాళ్ళు చాలా క్లియర్గా కొకైన్కి సంబంధించినటువంటి అవశేషాలు ఉన్నాయి ఆవిడ బాడీలో, ఆవిడ ఇచ్చినటువంటి ఈ టెస్ట్ కోసం ఇచ్చినటువంటి వాటిల్లో అని చెప్పేసి చెప్పారు, రాశారు దానిలో. అయితే నెగిటివ్ వచ్చింది అనేది ఒకటి ఆవిడ లాయర్ ద్వారా తెలుసుకున్నానని చెప్తున్నారు.
అవును.
మా లాయర్ నుంచి నాకు ఒక శుభవార్త అందింది, ఆయన నెగిటివ్ అని రాశారు దానిలో అని చెప్పారు అని.
వినాయకుడి దగ్గర పెట్టిన వీడియో అది.
అవును, కాబట్టి టోటల్గా ఆవిడ అనవసరంగా గేమ్ మొదలుపెట్టారు ఆ రేవ్ పార్టీ. ఇప్పటికైనా సరే ఆవిడ ప్రజల ముందుకు వచ్చి జరిగింది ఏమిటి అనేది చెప్పేస్తే ఇతర స్పెక్యులేషన్స్ లేకుండా పోతాయి.
కానీ నిజానికి ఆవిడ పదే పదే ఆఫ్లైన్ అన్నారు, నాకు తెలిసిన ఇతర మీడియా మిత్రులకు కూడా చెప్పారు, ఈ విషయం మేము బహిరంగంగా చెప్పొచ్చని కూడా నాతో చెప్పారు. ఇప్పటికైనా నేను టెస్ట్కి సిద్ధం, ఆరు నెలలు గడిచే వరకు కొకైన్ అవశేషాలు బ్లడ్లో ఉంటాయి, టెస్ట్కి సిద్ధం మీడియా ముఖంగా అంటున్నారు.
అవును,
సో దాన్ని ఎలా పరిగణించాలి? అంత కాన్ఫిడెన్స్ లేకపోతే ఎందుకు చెప్తారు ఆవిడ మాట?
అంటే ఛార్జ్ షీట్ పెట్టేసిన తర్వాత ఛార్జ్ షీట్ పెట్టేసిన తర్వాత ఛార్జ్ షీట్ అనేది జడ్జిమెంట్ కాదు. ఆవిడ ఇప్పటికీ కంటెస్ట్ చేసే హక్కు ఉంది, ఆవిడకి కంటెస్ట్ చేయొచ్చు డెఫినెట్గా.
అవును
ఆవిడ ఈ ఛార్జ్ షీట్లో పెట్టినటువంటి ఎలిగేషన్స్ మీద కూడా కోర్టుతో దెబ్బలాడొచ్చు. ఆవిడ దెబ్బలాడి తన అంటే తన నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకుని ఆవిడ ఏదైతే ఛాలెంజ్ చేస్తుందో ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పటికీ టెస్టులకు సిద్ధమే నేను అని ఆవిడ చెప్పిన ప్రకటన అది కోర్టులో ప్రూవ్ చేసుకుని ఈ ఛార్జ్ షీట్ తప్పు అని చెప్పి ఆవిడ పోలీసుల్ని పోలీసుల మీద కౌంటర్ కేసు పెట్టేటువంటి అధికారం కూడా సంపాదించొచ్చు ఆవిడ.
అవును రైట్. మీ అనుమతితో ఒక్కసారి నేను హేమ గారికి ఫోన్ చేస్తున్నాను. ఆవిడ అనుమతిస్తేనే ఈ ఫోన్ని నేను బహిరంగంగా చెప్తాను. హేమ హేమ గారు నమస్తే అండి. సరే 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 హేమ గారు, thank you thank you, bye bye bye. So basically Hema గారు ప్రస్తుతం అంటే ఫోన్లో వాళ్ళ లాయర్ సూచన మేరకు వారు బహిరంగంగా మాట్లాడదలుచుకోలే, కానీ మీరు చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు భరద్వాజ్ గారు.
అవును. అదేలెండి. అంటే video contest చేయొచ్చండి ఆవిడ.
She still has can contest, right. So మేడం గారు ఎలాగో ఒక లాయర్గా మీరు చెప్పండి సుభాషిణి గారు,
contest చేయొచ్చు.
Yes madam.
పోలీసులు అంటే ఒక జోష్లో కొన్ని ఆరోపణలు చేసేసారు, ఆ తర్వాత నేను నిర్దోషిని, యాక్చువల్లీ టెస్ట్ కూడా నెగిటివ్ వచ్చింది, మా లాయర్ నాకు చెప్పారు ఈ విషయం అని చెప్పి నేను హేమ గారే వీడియో పెట్టారు.
ఎస్.
అంటే ఎక్కడో టెస్ట్ రిపోర్ట్లో డిస్క్రిపెన్సీ జరిగిందని, ఈవిడ నెగిటివ్ రిపోర్ట్ ఉంది అని చెప్పి ఆ కాపీ
అయితే బేసికల్‌గా ఆమె ఫస్ట్ వీడియో రిలీజింగ్ అప్పుడు పట్టుకున్న రేవ్ పార్టీ స్టార్టింగ్‌లో ఫస్ట్ వీడియో రిలీజ్ చేయడమే తప్పది. ఎందుకంటే ఒక లీగల్‌గా వెళ్తున్న కేసుని తప్పుదారి ఆహ్, తప్పుదారి పట్టిందని ఆల్రెడీ
అక్కడ అబద్ధం చెప్పారని ఎస్టాబ్లిష్ అయింది.
అవును.
మనకు ఆహ్, నోటీస్ ఇచ్చే దాంట్లో ఆల్రెడీ దాంట్లో స్పెసిఫిక్‌గా ఉంది.
అంటే మీరు అనేది ఏ తప్పు చేయకపోతే ఆ వీడియో పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చి ఉంటుందనా?
అహా! లేదండి. పోలీసులు గూడా
అట్లా కాదు. It when it is going in a legal point of వ్యూలో ఒక కేసు నమోదులో ఎప్పుడైనా ఏ కేసు అయినా సరే క్రిమినల్ కేసు ఫైలింగ్ అవుతుందని అంటే you should not divert the issues.
రైట్, అవును,
నీవు నిజాయితీతో కొట్లాడినావు అనుకోండి, డెఫినెట్గా you will be winning, be winning position ఉంటారు.
రైట్,
అది అడ్వకేట్ దగ్గర మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి డెఫినెట్గా you have an idea.
అవును,
కానీ తను మేబీ because of over ఎంథూసియాజంతో public నన్ను ఏం అనుకోవద్దు అని చెప్పుకోవడానికి ఒక పర్సన్ అంటే తనకు తాను ఊహించుకొని ఒక రిలీజింగ్ చేస్తుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఒకటి ఫస్ట్ వీడియో చూ ఒకటి ఫస్ట్ మెసేజ్ చూసినా అది పాజిటివ్గా వచ్చింది హేమ గారికి అని చెప్పేసి ఒకటి చూసి చూడ్డం, ఇమీడియట్గా సెకండ్ది తనది చూడడం జరిగింది, it is a negative అని చెప్పేసి. అసలు తను ఆ వీ ఆ వీడియో రిలీజింగే when కోర్టులో నడుస్తున్న కేసుని వీడియో రిలీజింగ్ చేయడం చాలా తప్పు.
రైట్,
అందు కూడా అందులో ఆమె అక్యూజ్డ్గా, ఎందుకంటే దాంట్లో రాసిన పొందుపరిచిన అన్నీ కూడా ఈమెకు నెగిటివ్గా ఉన్నాయి అక్కడ.
అవును.
ఆమె గెలవడము అన్నది తర్వాత విషయము. ప్రజలల్లా ఆమెకున్న ఒక సినిమాకి సంబంధించిన రెప్యుటేషన్ని ఖరాబ్ అయిపోతుందన్న భయంతో ఆమె చేస్తున్నట్టు కనపడుతుంది
అంటే ఖచ్చితంగా అది ఉంటుంది కదండి, ఎవరికైనా ఉంటుంది, సినిమా వాళ్ళకే కాదు.
ఆ పార్టీ.
ఇప్పుడు ఇన్వెస్ట్ ఇంట్రాగేషన్కి ఎవరైనా తీసుకెళ్తే కూడా వాళ్ళు దోషులు అనే లెవెల్లో మీడియా ట్రయల్ జరిగిపోతుంది.
అవును.
సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఆ రోజు ఎవరెవరు పట్టుబడ్డారో ఎవరు ఒక్కళ్ళ గురించి కూడా మాట్లాడరు, హేమ గారి గురించి మాట మాట్లాడతారండి అందరూ. కారణం ఏంటి చెప్పండి? అంటే ఆవిడ ఒక్కరే కూర్చుని అక్కడ ప్రత్యేకంగా డ్రగ్స్ చేయడానికి అక్కడ దాకా వెళ్ళారని అనుకోవాలా, లేకపోతే
ఎనభై తొమ్మిది
తను
ఏంటి?
తొమ్మిది మంది నిర్వాహకులున్నారు.
తను తను రిలీజ్ తను రిలీజ్ చేసిన video it is making other people to speak on it.
ఎనభై ఎనిమిది మంది దోషులున్నారు.
Why is that so surprising అంటున్నాను, because anybody in their defence Or anybody in their ఒక యాంగ్జైటీకి లోన్ అయ్యేవాళ్ళు, పేరు ఖరాబ్ అవుతుందన్న ప్రా అందరికీ ఉంటుందండి అది మామూలుగా అది.
ఆ! ఉంటది. కానీ,
కానీ
ఇప్పుడు
కానీ తను ముందు నుంచి ఉన్నాను, నేనక్కడ ఒకరోజు ముందు నుంచే ఉన్నాను అని చెప్పుకునే విధానంలో గానియండి, అంటే మామూలుగానైతే ఒక క్రిమినల్ కేసెస్ ఫైల్ అవుతున్న క్రమంలో అలాంటి స్టేట్మెంట్స్ ఎవరు ఇవ్వరు.
ఇవ్వరు, ఇవ్వకూడదు.
ఇవ్వరు. అయితే సినిమాలో ఆమె పనిచేస్తుంది కాబట్టి ఆమె రెప్యుటేషన్ ఎక్కువ స్థాయిలో దెబ్బతింటదనే ఉద్దేశంతో కొన్ని డైలాగ్ డెలివరేషన్స్ ఆటోమేటిక్‌గా సినిమా ఫీల్డ్ అది ఉంటాయి.
రైట్.
ఆ డైలాగ్ డెలివరేషన్స్ ఆటోమేటిక్‌గా దానికి రిఫ్లెక్ట్ అయిపోయినాయి. సో, దాన్ని ఆమె బ్యాక్ చేయలేదు ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో నోటెడ్ ఉంది. Because she has given a wrong name at the time of taking the samples. మే ఈమె ఇచ్చిందనేది అక్కడ నోటిఫై చేసిండ్రు. అది చాలా డే అంటే మనకు
కానీ
అంటే
డేంజర్.
కానీ రిపోర్ట్లో తనకి నెగిటివే ఉంది, అందుకే నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇప్పటికైనా మీరు రండి నా బ్లడ్ టెస్ట్ తీసుకోండి అని చెప్తున్నారు హేమ గారు.
దానిలో
సో దీనికి ఏంటి పరిష్కారం ఏంటి?
అంటే ఒకటండి, వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ కావచ్చు, లేదు ఛార్జ్ షీట్‌లో కొన్ని భాగాలు బయటకి వచ్చినటువంటి భాగాల్లో వాళ్ళు ప్రధానంగా అక్యూజ్ చేసింది ఈవిడ్ని కేసు డైవర్ట్ చేయటానికి ప్రయత్నం చేశారు అనేదే ప్రధానంగా మాట్లాడారు.
అవును,
అది ఇబ్బందికరం.
రైట్.
అక్కడ మొదలైంది. రెండోది, వీడి మీద పెట్టినటువంటి సెక్షన్స్‌లో ఆ నార్కోటిక్స్‌కి సంబంధించిన దానిలో twenty seven, twenty seven B అనేది పెట్టారు.
twenty seven
అంటే కన్జ్యూమ్ చేసినప్పుడు పెట్టేటువంటి సెక్షన్స్ అవి.
అంటే పర్సనల్‌గా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఈ సెక్షన్
పర్సనల్‌గా తీసుకున్నారు అనేది.
Twenty seven and twenty seven B
వర్తిస్తది. B అయితే దీనికి
B అది కొంచెం ఇబ్బందికరం. అవి ఉన్నాయి కాబట్టి కొకైన్ తీసుకున్నారు అనే మాట కూడా ఛార్జ్ షీట్‌లో ఉంది అనేది బయటకు వచ్చింది.
అది ఎలా బయటకు వస్తుంది? ఎవరు రిలీజ్ చేశారు?
మీ అక్కడ నుంచి మీడియా ద్వారా బయటకు వచ్చిందేనండి. పోలీసులు లీక్ చేయటం లేకపోతే అది వచ్చే అవకాశం లేదు.
కానీ పోలీసులు ఈ దిక్కుమాల అలవాటు ఏంటి లీక్ చేయడం?
<chuckles>
ఒక ఒక ఇంపార్టెంట్ కేసు ఇది. ఇక్కడ హేమగారు అవ్వచ్చు, రేపు ఇంకొక బ- బడాబాబు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు.
అహా! ఇప్పుడు బయటకు వచ్చిన ఛార్జ్ షీట్ కూడా, ఛార్జ్ షీట్ అని చెబుతున్న దానిలో కూడా అక్యూజ్డ్ నెంబర్ లెవెన్ ఉంది. ఆ లెవెన్ అని ఆ పేజెస్ వరకే మాత్రమే, ఈవిడ పేజెస్ వరకు మాత్రమే.